మీ పిల్లలకు 1వ తరగతి ఉచిత అడ్మిషన్ కావాలనుకుంటున్నారా? అయితే మీకోసం ఓ అద్భుతమైన అవకాశం వచ్చింది. ఇప్పుడు దరఖాస్తు చేయండి. అర్హత వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం RTE చట్టం ప్రకారం ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలలో 1వ తరగతికి 25% సీట్లు ఉచితంగా కేటాయిస్తోంది. ఈ అవకాశానికి అర్హులు ఎవరంటే బీసీ, మైనారిటీ, ఓసీలకు చెందిన బలహీన వర్గాలు. దరఖాస్తు చేయాల్సిన తేదీలు మే 2, 2025 నుండి మే 19, 2025 వరకు మాత్రమే. ఎలా రిజిస్ట్రేషన్ చేయాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తున్నాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రైవేట్ స్కూల్లో మీ పిల్లవాడికి ఫస్ట్ క్లాస్ ఉచిత సీటు కోసం ఇప్పుడే అప్లై చేసుకోండి. వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసిన వెంటనే RTE అధికారిక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు New Registration అనే బటన్పై క్లిక్ చేయాలి. తరువాత ఆధార్ నంబర్ టైప్ చేసి గో అనే బటన్పై క్లిక్ చేయాలి. ఆ తరువాత మీకు చూపబడే ఫారంలో అడిగిన వివరాలను సరైనగా ఫిల్ చేయండి. మీ పిల్లవాడి జనన ధృవీకరణ పత్రం, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయండి. అన్ని వివరాలు పూర్తి చేసిన తర్వాత రిజిస్టర్ అనే బటన్పై క్లిక్ చేయండి. మీ మొబైల్ నంబర్కు యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ ఉన్న టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. ఆ వివరాలతో వెంటనే లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తరువాత సెలెక్ట్ వెబ్ ఆప్షన్స్ అనే బటన్పై క్లిక్ చేయండి. మీ ఇంటి 1 కిలోమీటర్ పరిధిలో ఉన్న స్కూల్స్ లిస్ట్ చూపించబడుతుంది. అందులో మీరు కోరుకునే స్కూల్స్ను సెలెక్ట్ చేయండి. తరువాత డౌన్లోడ్ వెబ్ ఆప్షన్స్ అనే బటన్పై క్లిక్ చేయండి. ఇంతే సింపుల్. మీ పిల్లవాడి భవిష్యత్తు కోసం ఈ అవకాశం వదులుకోకండి. ఇలాంటివే మరెన్నో ఉపయోగకరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే, ఇది నలుగురికి ఉపయోగపడుతుందని అనుకుంటే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. సహాయం కావాలంటే, ఇంకా సందేహాలుంటే నంబర్ 8919346419కు కాల్ చేయండి.